పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసమే మహాత్మా జ్యోతిరావు పూలే తన జీవితాన్ని త్యాగం చేశారని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. పూలే జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని హిందూ కాలేజ్ కూడల్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ నివాళి కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ సజీలా కూడా పాల్గొన్నారు. అనంతరం వీరందరూ పూలే ఆశయాలను, వారి జీవితంలో చేసిన పనుల త్యాగాల్ని క్షుణ్ణంగా మీడియాకు వివరించారు.
199వ జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ రమేష్ హాస్పిటల్స్ దగ్గర ఉన్న మన పూలే గారి విగ్రహానికి ఘన నివాళుని అర్పించడం జరిగింది. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య ప్రతిభని, అసామాన్య ధీటత్వాన్ని చూపించిన మహోన్నత వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు ఆదర్శ దాంపత్యం, సమాజానికి వారి జీవితాన్ని మొత్తం కూడా అంకితం చేయడం జరిగింది. అటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, అదేవిధంగా సమానత్వం కోసం, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం వారి జీవితం మొత్తం కూడా కృషి చేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఆడపిల్ల ఒక స్థాయికి వచ్చి చదువు సంధ్యల్ని నేర్చుకుంటూ సమాజంలో తనదైన శైలితో తనదైన గుర్తింపును పొందుతుంది అంటే ఆనాడు ఆ మహనీయుల యొక్క కృషి అని మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఈరోజు కృతజ్ఞతా భావంతో ముందుకు వెళ్ళాలి అలాంటి వ్యక్తుల పట్ల. అంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల్ని ఇలా మనం స్మరించుకోవడం నిజంగా మన యొక్క అదృష్టంగా మనం భావించాలి. రానున్న భావితరాల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన స్ఫూర్తిని ఇనుమడింపు చేసుకొని సమాజం అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ఆనందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బలహీన వర్గ అయిన ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి 119 జయంతి మనమందరం ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు సమాజం కోసం ఎన్నో సేవలు చేశారు. మరి ముఖ్యంగా అందరు కులాలు అందరూ ఒకేలా ఉండాలి అలుపెరగని పోరాటం చేశారు. సమానత్వం, ఐక్యత, స్వేచ్ఛ కోసం అలుపెరగని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి. అదేవిధంగా.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ కీర్తిశేషులు మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. నగరపాలక సంస్థలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్య అతిథిగా వచ్చేసిన మేయర్ గారు, ఇతర పెద్దలు, బీసీ సంఘాల నాయకులు వీరందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరికీ తెలుసు వారి జీవితం ఎంత పరిపూర్ణమైనదంటే, మరి 1827లోనే ఒక చిన్న పేదరిక కుటుంబంలో పుట్టి ఆ రోజు అంటే 90స్లోనే మనం అంటరానితనం గురించి అనుభవించాం చెప్పాలంటే 90స్లో, అంటే 80స్లో 1800 సెంచరీ దాంట్లో ఎంత ఉత్కృష్టమైనటువంటి లైఫ్ లీడ్ చేస్తుంటారో, మరి ఆ లైఫ్.